హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే గొప్ప శుభవార్త అండి. ఎప్పుడెప్పుడు మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కొత్త పెన్షన్ కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే మన తెలంగాణలో చాలామంది ఎదురు చూస్తున్న వారికి అయితే గొప్ప శుభవార్త ఈ రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం జరిగిందండి. అలాగే సీతక్క గారు కొత్త పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగుల సోదరులకి కొంచెం వరకు అయితే డబ్బులు అయితే తగ్గించే అవకాశం అయితే ఉంటుందని నిన్ననే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి అసలు ఎంతవరకు అయితే తగ్గిస్తారు, అలాగే ఏ రోజు నుంచి మన తెలంగాణలో వచ్చేసి ఈ ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాని ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని మొత్తంగా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే ఆసరా చేయూత పథకం కోసం చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వాళ్ళకైతే వీడియో అయితే షేర్ అయితే చేయండి. అలాగే వాళ్ళైతే పూర్తిగా వీడియో చూస్తే రావాల్సిన డబ్బులు ఎప్పుడు వస్తాయి అన్ని విషయాలు మీరు అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
మొత్తానికి చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే 6016 రూపాయలు మన వికలాంగుల సోదరులకి, ఒంటరి మహిళలకి, వృద్ధులకైతే 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చి విడుదల చేయడానికి అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే కొన్ని పథకాలు అయితే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పుడు మనకి ఏదైతే ఏప్రిల్ నెల అయితే ఉందో సో దానికి సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రావాల్సిన అయితే ఉంది కదా. ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని చాలామంది అడుగుతున్నారండి. సో మే 1వ తారీఖు నుంచి మే 5వ తారీఖు వరకు అయితే మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో ఆసరా చేయూత పథకం, ఈ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ముందుకైతే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికీ హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అయితే వస్తాయి, ఓకేనా? సో ఇంకా మీరు అప్లై చేయకపోతే మాత్రం మీరు కూడా ఈ నెల 20 తారీఖు తర్వాత నుంచి అప్లై అయితే చేసుకుంటే మీకు మే నెల నుంచి కూడా మీకు కూడా రావడం అయితే జరుగుతుందండి. సో ఎవరైతే అర్హత ఉంటారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే వచ్చేసి మన తెలంగాణలో ఏ స్కీమ్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉంటాను. అలాగే మే నెలలో వచ్చేసి మనకైతే 1వ తారీఖున అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు తప్పకుండా ఆ రోజు మీరు గతంలో ఏ విధంగా అయితే తీసుకున్నారో బ్యాంక్కి వెళ్ళి, అలాగే మీ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తీసుకున్నారో అదే విధంగా వెళ్ళి అయితే మీరైతే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో తప్పకుండా మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు మన తరపున వచ్చేసి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొని వస్తూ ఉంటాను ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.